వైసీపీలో అక్కడ
చాలామంది వెళ్ళారు అంటారు. ఎంతమంది ఉన్నది, ఎంతమంది వెళ్ళింది, ఎంతమంది, ఇవన్నీ ఎట్లుంటాయి అంటే మొన్న సభకు పది లక్షల మంది వచ్చినట్టు ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ విజ విజయనగరం సభ ఇప్పుడు అంటలేదు అనుకోండి, ముందు ఆరు లక్షలు పది లక్షలు అని చెప్పినట్టు ఉంటుంది.
అదే. హ్మ్. అదే. హ్మ్. అవును.
ప్రాక్టికల్ కాన్సెప్ట్ ఏంటంటే పార్టీని నమ్ముకున్న కార్యకర్త ఎక్కడికి పోడు.
హ్మ్.
ఈ ఈ నాయకుడితో పాటు వచ్చిన కార్యకర్తలు ఇతనితో పాటు వెళ్తుంటారు. అంటే అదొక గ్రూప్ పాలిటిక్స్ అంటారు.
హ్మ్.
ఏ పార్టీకైనా సరే కొంతమంది ఇప్పుడు పెద్దిరెడ్డి ఉన్నాడు అనుకోండి, ఆయన ఎక్కడికి వెళ్ళినా ఒక టీం ఆయనతో పాటు ఫాలో అవుతుంది.
హ్మ్.
కాంగ్రెస్ నుంచి వైసీపీకి వచ్చింది, రేపు పొద్దున ఆయన ఇంకో పార్టీకి వెళ్ళినా ఉంటుంది.
హ్మ్.
అది ఒక దళం కొంతమందికి స్ట్రాంగ్ హోల్డ్ ఉంటుంది. అట్లా ప పరిటాల సునీతకో, పరిటాల శ్రీరామ్కో, లేకపోతే అతని పేరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికో, ఇట్లాంటి కొంతమందికి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. వాళ్ళకి
మిగతా వాళ్ళది ఆ అనుచర వర్గం, అదేమో అది కార్యకర్తలు కాదు, అనుచరగణం.
అది అనుచరగణం వాళ్ళందరూ ఖచ్చితంగా, ఖచ్చితంగా. అవును.
ఒరిజినల్ కార్యకర్తలు ఎక్కడికి పోరు
హ్మ్. వీళ్ళ పార్టీ కార్యకర్తలేమో.
అంతే. వాళ్ళు ఏంటంటే నాయకుడు మారినప్పుడు మమ్మ మమ్మల్ని కలుపుకెళ్తే మేము ఉంటాం, లేకపోతే పక్కకు పోతాం.
పార్టీ. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు సపోర్టింగ్ ఓట్ బ్యాంక్ తగ్గుతుంది.
హుహు. హ్మ్.
ఎందుకంటే వీళ్ళు కష్టపడాలి కదా, పట్టించుకోకపోతే పట్టించుకోరు వాళ్ళు కూడా.
అవును. తెలుగుదేశం పార్టీకి ఇటువంటి పరిణామాలు ఒక రకంగా మోరల్‌గా సపోర్ట్ ఇస్తాయా? ఫిజికల్‌గా కూడా సపోర్ట్ అవుతదా? అంటే పర్సన్స్ రావడం, లేదంటే ఒక ప్రచారం మాత్రమే ఒక సపోర్ట్ అవుతదా?
వస్తే ఖచ్చితంగా అది మోరల్ సపోర్ట్ అవుతుంది.